మీడియా మొఘల్ దివంగత రామోజీరావుకు వివిధ రాష్ట్రాల్లోని రామోజీ గ్రూప్ సంస్థల ఉద్యోగులు ఘన నివాళి అర్పించారు. ETV భారత్ ఒడిశా ఆధ్వర్యంలో భువనేశ్వర్లో జరిగిన సంస్మరణ సభలో దివంగత రామోజీరావుకు బ్యూరో చీఫ్ సహా రిపోర్టర్లు, స్ట్రింగర్లు, ఇతర సిబ్బంది పుష్పాంజలి ఘటించారు. మీడియా, వినోద రంగాలతో సహా దేశానికి ఆయన చేసిన సేవలను వారు కొనియాడారు. చెన్నైలో మార్గదర్శి చిట్ ఫండ్ ఉద్యోగులు దివంగత రామోజీరావుకు నివాళులు అర్పించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఉత్తరాఖండ్ రాజధాని డెహ్రాడూన్లో ETV భారత్ ఉద్యోగులు దివంగత రామోజీరావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. కర్ణాటకలోని రాయచూర్లో మార్గదర్శి చిట్ ఫండ్ ETV భారత్ ఆధ్వర్యంలో సంతాప కార్యక్రమం జరిగింది. దివంగత రామోజీరావు చిత్రపటానికి ఉద్యోగులు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని రెండు నిమిషాలు మౌనం పాటించారు. దేశ రాజధాని ఢిల్లీలోని బ్యూరో కార్యాలయంలోనూ దివంగత రామోజీరావు సంస్మరణ సభ జరిగింది. ఈ సందర్భంగా ఉద్యోగులు దివంగత రామోజీరావుకు పుష్పాంజలి ఘటించారు. ఛత్తీస్గఢ్ రాజధాని రాయ్పూర్లో ETV భారత్ ఆధ్వర్యంలో జరిగిన సంతాప కార్యక్రమంలో దివంగత రామోజీరావుకు ఉద్యోగులు శ్రద్ధాంజలి ఘటించారు.